Welcome to S K eight news.
Medchal జిల్లా ఆల్వాల్ సర్కిల్ పరిధిలోని ఎంఆర్ఓ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాది ముభారక్ చెక్కులను అందజేసిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి షాది ముభారక్ చెక్కుల పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అందజేయడం సంతోషకరమైన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ తులం బంగారం కూడా కళ్యాణ లక్ష్మిలో షాది ముబారక్లో చేర్చి ప్రజలకు అందించే ప్రయత్నం చేయాలని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కోరారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ జనం జర ప్లీజ్ జర్రా. ఎంఆర్ఓ ఎంఆర్ఓ లేదు, కార్పొరేటర్ లేదు కదా. అరే కాదన్నా.
పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, లీడర్లు, అదేవిధంగా one thirty four division corporator Shanti Srinivasa Reddy గారు మరియు వన్ థర్టీ ఫైవ్ డివిజన్ మా సబితక్క గారు ఇక్కడికి వచ్చారు. వీళ్ళందరి సమక్షంలో ఈ చెక్కులను లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇది కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవాళ ప్రతి ఒక్క ఆడబిడ్డ వాళ్ళ బిడ్డల పెళ్లిళ్ళు చేయాలనుకున్నప్పుడు ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో దీన్ని ప్రవేశపెట్టి దీన్ని ముందుకు తీసుకుపోతున్న తరుణంలో, అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీన్ని ముందుకు తీసుకుపోతున్నందుకు సంతోషంగా ఉంది. వాళ్ళు చెప్పినట్టు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏంటంటే కళ్యాణ లక్ష్మి చెక్తో పాటు తులం బంగారం కూడా ఇస్తామని వాళ్ళు చెప్పిండ్రు. దయచేసి ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటున్నా, దయచేసి ఆ తులం బంగారం కూడా ఈ యొక్క ఆడబిడ్డలకు మనం కల్పించగలిగితే అది పుణ్యం అవుతుందని చెప్పేసి నేను వాళ్ళకు కూడా తెలియజేసుకుంటూ అందరికీ ప్రత్యేకంగా ఈ యొక్క మీటింగ్ ని అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన మా ఎంఆర్ఓ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.